ముక్కు అవినాష్ అంటే jabardasth Avinash అని ఇట్టే గుర్తుపడతారు. అవినాష్ తన చక్కని కామెడీతో ఎంతోమంది అభిమానులను సంపాదించుకుని అందరినీ ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటాడు. అయితే తన పర్సనల్ లైఫ్లో ఎన్నో విభేదాలని ఎదుర్కొనే విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా తన భార్య అనుజాని పెళ్లి చేసుకున్న తర్వాత ఏడాది కూడా తిరగకుండానే అభిమానులకి అనుజ అయితే పన్నెండు బిడ్డకి జన్మని ఇవ్వబోతుంది అంటూ శుభవార్త అందించడం జరిగింది. కానీ అది జరిగి ఎన్నో నెలలు కాకుండానే ఆ బిడ్డను కోల్పోవలసి వచ్చింది. ఇంకా ఈ విషయం పైన అవినాష్ చాలా ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకోవడం కూడా జరిగింది. ఇదంతా మనందరికీ తెలిసిందే. అలానే ఆడవాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కూడా ఎన్నో విషయాల్ని అభిమానులతో పంచుకుంటూ వచ్చారు ఈ జంట. అయితే ఇప్పుడు త్వరలోనే తన సొంత ఇంటి కలను నిజం చేసుకోబోతున్నాము అంటూ సంక్రాంతి రోజు రివీల్ చేసుకుంటూ వచ్చినట్లే ఇప్పుడు తన భార్య అనోజ మరోసారి తల్లి కాబోతుంది. అలానే ప్రస్తుతం మూడో నెలల ప్రెగ్నెన్సీ అనే విషయం కూడా రివీల్ చేసుకుంటూ అభిమానుల ముందు అయితే ఈ శుభవార్త తెలియజేసుకుంటూ వచ్చేసారు ఈ జంట. అయితే ఈ విషయం తెలుసుకున్న నెటిజన్స్ అయితే కంగ్రాచులేషన్ అంటూ ఈసారి జాగ్రత్తగా ఉండండి అంటూ కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది ఈ జంటకి. మరి దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అసలు షేర్ చేసుకోండి.